నిన్న చదివినవాడు నేడు పాస్ అయ్యానన్న ఆనందంలో ఉంటాడు. నిన్న చదవని వాడు నేడు ఫెయిల్ అయ్యానన్న బాధలో ఉంటాడు. అంటే నేటి ఫెయిల్యూర్కి కానివ్వండి, నేటి సక్సెస్కి కానివ్వండి, పునాది ఎక్కడ పడింది? పునాది ఎక్కడ పడింది? నిన్నలో పడింది. Right right right. నిన్నలో పడిన పునాది నేడు మనకి కనబడుతున్న ఫలితం. నిన్న నాటిన టెంక, మామిడి టెంక, నేటి మామిడి చెట్టు. అవునా? మనకు కూడా సామెత ఉంది, నేటి బాలలే రేపటి పౌరులు. అవును, ఒకప్పుడు మనం అందరం చిన్నపిల్లలం, ఇప్పుడు ఏమయ్యాం? పెద్దోళ్ళమయ్యాం. ఇప్పుడున్న పిల్లలందరూ రేపు ఏమవుతారు? పెద్దోళ్ళు అవుతారు. ఇప్పుడున్న విత్తనాలు రేపటి వృక్షాలు. అందుకే నేటి క్రియలే రేపటి ఫలితాలు. నేడు మీరు చేస్తున్న క్రియలే రేపటి ఫలితాలు. అందుకే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్పింది, మనుష్యుడా నువ్వు ఏం విత్తుతావో ఆ పంటనే కోస్తావు.